నమస్తే, mtv బర్నింగ్ షోకి స్వాగతం. నేను మాణిక్యరావు. ఇవాళ palakollu నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గోడాల శ్రీహరి గోపాలరావు గారు అలియాస్ గోపి గారు. మీరు రాజకీయాలకు కొత్త అయినా ఒక సీనియర్ నాయకుడిని, సిట్టింగ్ ఎమ్మెల్యే రామానాయుడిని ఎదుర్కోబోతున్నారు. ఎట్లా మీ ధైర్యం ఏంటి దాన్ని?
నిమ్మల రామానాయుడు అనే స్థానిక ఎమ్మెల్యే గొప్పవాడు గొప్పవాడని మీరు అందరూ అనుకుంటున్నారు. నేను అనుకోవట్లా. ఎందుకు అనుకోవట్లేదంటే
రెండు వేల ఇరవై నాలుగులో ప్రూవ్ చేస్తారా మీరు అది శక్తి పవర్ని? రామానాయుడిని ఒక రాజకీయ అనుభవం లేని గుడాల గోపి గారి ద్వారా ఓడిస్తా అని చెప్పి అంత కాన్ఫిడెంట్ ఉందా మీకు?
వందకి వంద పర్సెంట్ సేరకుడు
ఇరవై నాలుగులో జీరో ఎవరు అవుతారు?
హీరో గుడాల గోపి, జీరో రామానాయుడు.
మరి రామానాయుడు గారు ప్రతినిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల్లో ఉంటున్నాడు. మీడియాలో రకరకాలుగా ఆయన వర్షం వస్తే నీళ్లు కాలనీలు మునిగితే కాలనీలో నడిచి వెళ్ళిపోతున్నాడు. పేపర్ వేసుకుంటూ సైకిల్ తొక్కుతూ డోర్ టు డోర్ పేపర్ వేస్తున్నాడు. ఏంటంటారు అవి?
దేనికైనా కెమెరా, మూడు కెమెరాలు ఎదురెళ్తే వెనకాల రామానాయుడు గారు.
పిల్లి ఎవరు, పులి ఎవరు palakollu ఇప్పుడు?
నేను పులి, రామానాయుడు పిల్లి. పిల్లి ఒంగోలు పాలు తాగేటప్పుడు వెనకాల ఎవరో చూస్తలేదని ఓ ఊపుతుంది. అలాంటి రామానాయుడు డ్రామా చేసేది రామానాయుడు గారు. ప్రముఖ
టీడీపీ జనసేన పొత్తులో రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ గవర్నమెంట్ రావడం ఖాయం, రామానాయుడు మంత్రి అవడం ఖాయం అంటున్నాడు ఆయన.
కల్లోనా?